ఏంటి అసలు ఏం చెప్పారు? ఆ శిక్ష ఎన్ని రోజులు పడుతుంది?
పెట్టుకో. లేదు లేదు సార్, శిక్ష పడేది కాదండి ఇది. First stage is the remand stage. శిక్ష పడుతుందా లేదా అనేది ట్రయల్ డిసైడ్ అయిన తర్వాత. ఇది శిక్ష అనే కాన్సెప్టే ఇప్పుడు లేదు.
ఉమ్.
అసలు ఏదైనా అక్యూజ్ ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసేటప్పుడు జడ్జి గారు రిమాండ్ చేస్తారు. రిమాండ్ చేసే ముందల every accused having right to appoint advocate, advocate ని పెట్టుకుని అతని యొక్క వాదనలు వినిపించుకోవచ్చు. అదే విధంగా ఈ కేసులో కూడా అసలు సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయా కాదా అంటే కొంతమంది తెలిసి తెలియక కొంతమంది సెక్షన్లు యాడ్ చేస్తూ ఉంటారు. ప్రతి యాక్ట్ లో కూడా కామా ఫుల్ స్టాప్ లో కూడా దానికి వాల్యూ ఉంటుంది. దాని సెక్షన్ లో కూడా ప్రతి వర్డ్ ఇంపార్టెంటే. ఈ సెక్షన్స్ ఏమని చెప్తున్నాయి అంటే కామన్ థర్టీ కామన్ ఇంటెన్షన్ ఉందా లేదా అని చెప్తుంది ఒక సెక్షన్. అట్లాగే ఏదైనా ఒక అఫెన్స్ జరిగిద్ది, తనకి నాలెడ్జ్ ఉండాలి. ఈ అఫెన్స్ జరిగేటప్పుడు ఈ నాలెడ్జ్ చనిపోతాడు, నాలెడ్జ్ ఉండాలి. కానీ దీంట్లో ఎటువంటి నాలెడ్జ్ లేదు. అదే విధంగా తనకి ఇంటెన్షన్ ఉండాలి. ఈ పని చేస్తే ఈ ఇంటెన్షన్ వల్ల అది యొక్క అది ఒక కారణం జరిగింది, లేకపోతే ఆ ఇన్సిడెంట్ జరిగింది ఉండాలి ఉండాలి. కానీ దీంట్లో అటువంటి ఇంటెన్షన్ కానీ నాలెడ్జ్ కానీ ఎటువంటి లేదు. అదే విధంగా అక్యూజర్ అడ్వకేట్లు ఏదైతే వాదిస్తూ ఉన్నారంటే రెగ్యులర్ గా ఇది వచ్చేది.
చూడండి,
ఆ థియేటర్ అనేది ప్రతి సినిమా మూవీ థియేటర్ కూడా వచ్చేది. అదే విధంగా డిసెంబర్ రెండో తారీఖున పోలీస్ వారికి కూడా ఇంటిమేషన్ జరిగింది.
ఇంకోటి లేదు పూర్తిగా.
తాను కాబట్టి అసలు కంప్లైంట్ లో గానీ లేకపోతే ఎంతమందిని ప్రొడ్యూస్ చేసిన అక్యూజ్డ్ ఏదైతే ఉన్నారో దాని రిమాండ్ రిపోర్ట్ లో గానీ ఈయన మీద అటువంటి ఎలిగేషన్స్ అటువంటి లేదు. కామన్ ఇంటెన్షన్ ఉందా, కామన్ నాలెడ్జ్ ఉందా అనేది లేదు. లేదు కాబట్టి రిమాండ్ రిటర్న్ చెయ్యండి అని వాదనలు జరుగుతా ఉన్నాయి.
ఓకే
పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది కదా అల్లు అర్జున్. రిమాండ్ విధించింది ఇప్పుడు పద్నాలుగు.
ఇప్పుడు ఎస్, ఇది ఇస్తే దాని ప్రొసీజర్ వేరుంది.
థియేటర్ యాజమాన్యం మీద ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకున్నారు?
సరే, ఇప్పుడు పోలీసుల వైఫల్యం మీద ఏమైనా మళ్ళీ క- ఆ, ప- కోర్టుకు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
అంటే పోలీసుల వైఫల్యం అంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు రిమాండ్ ని. రిమాండ్ ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే that is different.
బందోబస్తు ముందుగానే ఇవ్వాల్సి ఉండే కదా, ఇవ్వలేదని చెప్పేసి.
ఆ బందోబస్తు వాళ్ళు ఇచ్చారు, కానీ అది పోలీస్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు మనం చెప్పేది కాదు. ఎస్.
సార్.
రాజేష్ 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 కాదు, ఇది ఫైనల్ అయిందా? ఒక నిమిషం.